ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఈ కనుమ పండుగని మనము పశువుల పండుగ అని కూడా అంటూ ఉంటారు. అది ఎందుకో తెలుసా? అలాగే కనుమ పండుగ యొక్క విశిష్టత ఏమిటి అనంటే, ఈ కనుమ పండుగని రైతులకు జీవనాధారమైన పశువులకు కృతజ్ఞతలు తెలుపుతూ జరుపుకోవడమని, భూమిని పంటలను గౌరవించడం మరియు కుటుంబ బంధాలను బలోపేతం చేసుకోవడం. ఇది sankranthi సంబరాలలో చివరి రోజు. ఈ రోజున పశువులను శుభ్రం చేసి అలంకరించి వాటికి ప్రత్యేక నైవేద్యాలు సమర్పించి కోడి పందాలు, ఎద్దుల బండ్ల పోటీలు నిర్వహిస్తారు. అలాగే పెద్దలను స్మరించుకుంటారు. కనుమ పండుగ యొక్క ముఖ్య అంశాలు అనంటే పశువుల ఆరాధన. వ్యవసాయంలో పాడి పరిశ్రమలో సహాయపడే ఆవులు, ఎద్దులు, గేదెలు వంటి పశువులను కుటుంబ సభ్యులుగా భావించి పూజిస్తూ ఉంటారు. వాటి సేవకు కృతజ్ఞతలు అనేవి తెలియజేస్తూ ఉంటాము. రైతుల పండుగ. రైతులు పొలం పనుల్లో పశువుల సహకారాన్ని గుర్తు చేసుకుంటూ భూమికి, పశువులకు పూజలు చేస్తారు. ముక్కనుమను ముఖ్యమైన పండుగ. కనుమ రోజున మాంసాహారం తినడం, పెద్దలకు వండిపెట్టి ప్రసాదంగా పెట్టడం, కుటుంబ సభ్యులు కలిసి చేయడం ఒక సాంప్రదాయం. పశువులకు నైవేద్యాలు. పశువులకు స్నానం చేయించి వాటికి ప్రత్యేకంగా తయారు చేసిన ఉప్పు చెక్క, బెల్లం, మినుములతో చేసిన పదార్థాలను తినిపిస్తారు. శ్రీకృష్ణుడు ఈ రోజు శ్రీకృష్ణుడు గోకులం ప్రజలను వరదల నుండి రక్షించినందుకు గుర్తుగా కూడా జరుపుకుంటారు. సంప్రదాయాలకొస్తే పల్లెటూళ్లలో కోడి పందాలు, ఎద్దుల బండ్ల పోటీలు, మహిళలు తమ కుటుంబ సభ్యుల కోసం, ముఖ్యంగా మగవారి శ్రేయస్సు కోసం ప్రార్థించడం వంటివి చేస్తారు. సంక్షిప్తంగా కనుమ పండుగ ప్రకృతితో మనిషికి ఉన్న అనుబంధాన్ని, ముఖ్యంగా రైతుల జీవితంలో పశువుల పాత్రలని తెలియచేయటం జరుగుతుంది. కానీ కనుమ పండుగని మనం ఆ పండుగని కూడా విశేషంగా జరుపుకోవటం అనేది జరుగుతుంది.